నమస్తే. Nara Lokesh గారు ఇచ్చినటువంటి ఒక ప్రకటనను పట్టుకొని ఇది మా సాక్షిలో ఒక న్యూస్ వస్తుంది. డిప్యూటీ సీఎం పార్టీ పదవిని వదిలేసినట్టు ప్రకటించిన Nara Lokesh గారు, వాళ్ళ దగ్గర ఆ జర్నలిస్టులకు ఏదో ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా ఏదైతే రాయరు. ఓకే, చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వమని Nara Lokesh గారు అడిగారట. చంద్రబాబు నాయుడు గారేమో అమిత్ షా గారిని అడిగారట. అమిత్ షా గారేమో కుదరదు అన్నారట. అందుకని Nara Lokesh గారు అలిగారు అనేది ఒక వస్తున్నటువంటి న్యూస్. ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో చూస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రెండు మూడు ఇష్యూస్ మాట్లాడుతున్నా. ఒకటి, Nara Lokesh గారిని డిప్యూటీ సీఎంగా పెట్టాలా లేదా అనేది కేంద్రంలో ఉన్న బీజేపీ వాళ్ళు నో అన్నారని ఇక్కడ మీరు ఆపారంటే అర్థం ఏంటి? అంటే అర్థం ఏంటి? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మీరు నడపట్లా, ఢిల్లీ వాళ్ళు నడుపుతున్నారని మీరు. అది కాదు ఎన్టీ రామారావు చెప్పింది. ఎన్టీ రామారావు నా తెలుగువాడి జాతి, నా తెలుగు జాతి మీద ఢిల్లీ ఆధిపత్యం ఏంటి అని చెప్పేసి ఆంధ్రుల ఆత్మగౌరవం అని పార్టీ పెడితే చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్ళి ఆ ఢిల్లీ వాళ్ళ చేతిలో పెట్టి ఇప్పుడు మీ కొడుకుకి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వటానికి అలా నడుక్కోవాలా మీరు? ప్రభుత్వము నడిపేది మీరు, మీ ప్రభుత్వము. మీకు నూట ముప్పై సీట్లు గెలుచున్నారు ఆల్రెడీ. నూట ముప్పై సీట్లున్న మీరు ఇప్పుడు మీ కుమారుడికి, వారసుడికి నెక్స్ట్ సీఎం ఆయనే చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది ఆల్రెడీ. చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయిన తర్వాత నెక్స్ట్ లోకేషే కదా దాని పార్టీని టేకప్ చేసేది. అతనికి డిప్యూటీ సీఎం పోస్ట్ ఇవ్వాలా లేదనేది మీరు ఢిల్లీలో బతిమలాడుకొని అక్కడ పర్మిషన్ ఇస్తే ఇక్కడ పెడతారు అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఢిల్లీలో పెట్టినట్టేగా మీరు ఆల్రెడీ. అదే కదా ఢిల్లీ ఆధిపత్యం ఏంటి? ఎన్టీ రామారావు చెప్పింది ఏంటి? ఆంధ్రప్రదేశ్ మీద ఢిల్లీ ఆధిపత్యం ఏంటి అని చెప్పేసి ఎన్టీ రామారావు ఆంధ్రుల ఆత్మగౌరవం అనే పార్టీ పెడితే ఏంది ఇది? ఓకే, ఇది ఒక పాయింట్. Nara Lokesh గారిని డిప్యూటీ సీఎం చేయాలా లేదా అని అంటే ఇప్పుడు అందరూ చేస్తున్నారు కదా, అక్కడ స్టాలిన్ కొడుకుని డిప్యూటీ సీఎం అని చేయలేదా? ఎందుకంటే నెక్స్ట్ వారసుడు అతనే, ఉదయనిధి స్టాలినే నెక్స్ట్ వారసుడు కాబట్టి అతను పెట్టారు స్టాలిన్ కొడుకుని. ఇక్కడ ఈయన కొడుకు నెక్స్ట్ వారసుడు ఈయనే, వేరే ఆప్షన్ లేదు. సో జూనియర్ ఎన్టీఆర్ రావాలి. జూనియర్ ఎన్టీఆర్ అంటే అక్కడ ఏదో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ జూనియర్ ఎన్టీఆర్ రాణిస్తారో లేదో తెలీదు, అతను వస్తాడో లేదో కూడా తెలీదు. అతను వస్తే ఇక్కడ పార్టీ క్యాడర్ ఒప్పుకుంటారో లేదు. ప్రస్తుతానికి ఉన్న వారసుడు లోకేష్ గారే కాబట్టి లోకేష్ గారినికే కదా ఇవ్వాలి. ఆయన డిప్యూటీ సీఎం అని చేయాలి కదా. డిప్యూటీ సీఎం అని చేయటానికి పార్టీ కార్యకర్తలు అడుగుతుంది కరెక్టే కదా, వాళ్ళ డిమాండ్ కరెక్టే కదా. అతను మీరు డిప్యూటీ సీఎం అని చేసి ఎలివేషన్ చేయాలి. చేస్తే మహా అయితే ఏమైంది, Pawan Kalyan కోపం వచ్చింది, AMit Shah గారికి కోపం వచ్చింది, కూటమి నుండి విడిపోతారు. పోతే ఏంటి?
కూటమి నుండి విడిపోతే ఏంటండి, మీరు ఆ కూటమి నుండి విడిపోకుండా విడిపోతారని భయంతో భయంతో ఉన్నారంటే మీరు ఇతని కెరీర్నే తొక్కేస్తారు బీజేపీ వాళ్ళందరూ కలిసి, బీజేపీ Pawan Kalyan కలిసి. అసలుకే ఇతను యువకుడు, కుర్రోడు, లోకేష్ గారు కుర్రోడు. ఆ Pawan Kalyan అఫ్కోర్స్ వయసులో పెద్దోడే కదా, వయసులో పెద్దోడు ప్లస్ అతనికి ఢిల్లీ నుంచి సలహాలు వస్తున్నాయి. ఢిల్లీ నుంచి ఢిల్లీలో ఉన్నటువంటి రాజకీయ సలహాలు ఇస్తున్నారు అతనికి. ఎందుకంటే ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్ళి ఇట్లా వెళ్తే బీజేపీ జనసేన రెండు కలిసి తర్వాత మెర్జీ చేసుకుంటారో లేదు, వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు. ఎట్లా బలం అవ్వాలి అంటే టీడీపీని దొక్కాలంటే ఇప్పుడు లోకేష్నే కదా దొక్కాలి. టీడీపీని దొక్కాలంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఢిల్లీ రాజకీయము ఏదైతే ఎన్టీ రామారావు పార్టీ పెట్టాడో, ఏది రైతే ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ పెట్టాడో ఆంధ్రుల ఆత్మ గౌరవం అని చెప్పేసి ఆంధ్రుల ఆత్మ గౌరవం ఎప్పుడో తీసుకెళ్ళి ఢిల్లీలో పెట్టారు. ఆ ఢిల్లీ వాళ్ళు పెత్తనం ఇప్పుడు కొడుక్కి డిప్యూటీ సీఎం ఇవ్వటానికి వాళ్ళ పర్మిషన్ అడిగారని చెప్పి చూస్తే అంతకన్నా అవమానం ఏమైనా ఉందా మనకి? ఓకే, అవమానకరమే కదా అది. చంద్రబాబు నాయుడు గారు భయం ఏంటో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది, ఆ లోకేష్కి ఇస్తే అతను చూసుకుంటాడు కదా మొత్తం, ఇంకెందుకు చంద్రబాబు నాయుడు గారికి? ఆయన వెళ్ళి అక్కడ వెళ్ళి ఆ పార్టీల చుట్టూ తిరుగుతాడు, గొడవ గొడవ చేశాడు చంద్రబాబు నాయుడు గారు తిరుపతి దగ్గర. ఆయన అసలు ఇప్పుడు మత రాజకీయాలు చే మత రాజకీయాలు చేసేవాడు కాదు గతంలో, ఇప్పుడు భయంకరమైన మత రాజకీయాల్లోకి వెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు గారు. అది వాళ్ళ చుట్టూ తిరుగుతున్నాడు ఢిల్లీ చుట్టూ, వాళ్ళు ఏం మాట్లాడితే అది మాట్లాడుతున్నారు, ఒక రకమైనటువంటి భయంలో ఉన్నారు. ఓకే, అంటే ఒకవేళ లోకేష్ మీద నమ్మకం లేదేమో, లోకేష్ దీని పార్టీని నడిపించగలడో లేదో, తనకి అంత కెపాసిటీ ఉందా లేదా నమ్మకం లేదేమో, అందుకని ఆయన లోకేష్ని ఎంకరేజ్ చేయట్లేదేమో నా డౌట్ చంద్రబాబు నాయుడు గారు. ఓకే, ఇప్పుడు అతను కుర్రోడండి, ఒకవేళ రెండు మూడు సార్లు ఫెయిల్ అయిన తర్వాత సక్సెస్ అవడా లోకేష్? ఇప్పుడు ఫెయిల్ అయ్యాడు అనుకోండి రెండు మూడు సార్లు, తర్వాత సక్సెస్ అవడా? రాజకీయ అనుభవం అనేది పుట్టుకతో వచ్చింది వచ్చింది అతను కూడా. ఇంకా ఎందుకండి చంద్రబాబు నాయుడు గారు లోకేష్కి అప్పగించేసి మీరు మీరు ఆ ఎలియన్స్లోంచి బయటకు వచ్చేసేయండి, మీరు ఆ కూటమి ఎలియన్స్లోంచి బయటకు వచ్చేసి తను ఇండిపెండెంట్గా మీరు నిలబెట్టండి, లేదంటే తొక్కేస్తారు బీజేపీ వాళ్ళు జనసేన కలిసి అతన్ని వంద వంద శాతం తొక్కేస్తారు బీజేపీ జనసేన కలిసి. అతను తొక్కేశారంటే బీజేపీ బలమైన శక్తిగా ఎదిగిపోయింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఒక్కసారి బీజేపీ బలమైన శక్తి ఎదిగిందండి. ఒక జీవో ఇచ్చారు నిన్న, ఒక షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించిన ఒక జీవో ఇచ్చారు. నాకేమి మతాల మీద ఏమి లేదు, అది నా నా బాధ అంతా ఒక షెడ్యూల్ క్యాస్టులకు ఒక దాని మీద పెద్ద రీసెర్చ్ చేశాను నేను. ఎందుకంటే మాట్లాడుతానంటే వీళ్ళందరూ అనుకుంటే వీటికి మత పిచ్చి అనుకుంటా, మత పిచ్చి కాదు, దండం పెట్టి చెప్తున్నా మీకు, మత పిచ్చి కాదు. సమాజంలో నేను కొంత స్టడీ చేసి దాని మీద నేను గట్లగా కొట్లాడేదాన్ని సర్టిఫికేట్ల మీద. ఇప్పుడు ఈ వర్గీకరణకు సంబంధించి వీళ్ళు ఒక జీవో ఇచ్చారు నిన్న షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకి సంబంధించి. ఆ జీవోలో గ్రామీణ ప్రాంతాల్లో ఏం ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఏముందండి, గ్రామీణ ప్రాంతాలు పాపం వాళ్ళకి తెలియదు.
చాలామంది షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు అటు చర్చిలకి పోతున్నారు. చర్చిలకు పోతే ఎస్సీ సర్టిఫికేట్ ఇవ్వరన్న విషయం వాళ్ళకి తెలియదు పాపం వాళ్ళకి. ఈ పాస్టర్లు అందరు పోయి ఈ ఎస్సీ సర్టిఫికేట్ పోతాయన్న విషయం తప్ప మిగతా అయినా చెప్తున్నారు వాళ్ళకి. ఆ మిగతా చెప్తున్నప్పుడు వాళ్ళు దేవుడు దేవుడు అని పట్టుకుంటున్నారు, భక్తులోకి వెళ్ళిపోతున్నారు ఈ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు. ఆ భక్తులోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఒక సర్క్యులర్ పంపించారు షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు వర్గీకరణకి సంబంధించి. అక్కడ వాళ్ళు ఏం రాస్తున్నారు, ఎస్సీ మాలా క్రిస్టియన్ అని రాస్తున్నారు. S C Mala Christian, S C Madiga Christian, S C Madiga Christian అని రాస్తున్నారు. వాళ్ళకి తెలియక ఇప్పుడు ఆ మా సోషల్ ఆడిట్లో ఇప్పుడు వాళ్ళకి తెలియక రాసినప్పుడు నాకు పంపించారు పొద్దున, అన్న ఇది ఇట్లా రాస్తున్నారు, ఒరే వద్దు రాయకంటారా మీరు అట్లా రాసి మీ సర్టిఫికేట్లు పోతాయని చెప్పి ఎవడు ఇంటింటికి పోయి చెప్తారా నాలంటాడు. అవగాహన రాహిత్యం, అవగాహన రాహిత్యం ద్వారా ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళందరినీ రేపు పొద్దున్న టార్చర్ పెడతారు. కనుక బీజేపీ కనుక ఆంధ్రప్రదేశ్లో బలమై బలపడితే, బీజేపీ ప్రభుత్వం కనుక వస్తే ఆంధ్రప్రదేశ్లో forty percent of minority suffer అవుతారు. Forty percent of Christian Muslim minorities schedule caste వాళ్ళు సఫర్ అవుతారు సర్టిఫికేట్స్ దగ్గర. వాళ్ళందరూ చర్చిలకు వెళ్ళే వాళ్ళే, వాళ్ళందరినీ సర్టిఫికేట్లు పీకుతామంటారు. ఇంత సమస్య ఉంది. ఆ జీవో ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఏంటంటే అవన్నీ పట్టించుకోడు. ఆయన కోపం క్రిస్టియన్స్ అంటే బై పిచ్చ కోపం చంద్రబాబు నాయుడు గారికి. ఎందుకంటే జగన్ కోటేస్తున్నారని కోపం ఆయనకి, పిచ్చ కోపం. ఈ క్రిస్టియన్స్ మొత్తం జగన్ కోటేస్తున్నారని చెప్పి ఆయన కోపం పెంచుకున్నాడు. ఓకే, ఈ ఈ అందుకే అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు గారు వయసు అయిపోయింది కదా, కొడుక్కి అతను కొంచెం న్యూట్రల్గా ఉంటాడేమో చూద్దాం. ఎందుకంటే అతను ఏంటంటే ఇప్పుడు కుర్రోడు కాబట్టి తను ఆలోచిస్తాడు, అగ్రెసివ్గా ఉండడు. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి తను, ఎందుకంటే లోకేష్ మన ఫస్ట్ ఎలక్షన్ అప్పుడు కూడా ఒక నేషనల్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ తను ఏమన్నాడంటే, మాకు ఈ ముస్లిమ్స్ మైనారిటీస్కి సంబంధించిన reservations prime primary and priority అన్నాడు అతను లోకేష్ ఇచ్చేటప్పుడు. సో స్పెషల్ స్టేటస్ గురించి అడిగాడు ఇది Lokesh. I still remember that he has given one interview to national stand national channel. He said we demand for special status. He said we will go for B C classification. ఏదో జనాభా లెక్కల గురించి ఏదో మాట్లాడాడు అతను. వారం రోజులు మొత్తం తిప్పేశాడు చంద్రబాబు నాయుడు గారు. బీసీ లెక్కలు లేదు, ఏం లేవు, స్పెషల్ స్టేటస్ ఏం లేదు, మొత్తం మార్చేశారు. అదంతా under the direction of Chandrababu Naidu గారు. అంటే ఇతని ఆలోచనకి చంద్రబాబు నాయుడు ఆలోచనకి డెఫినెట్గా తేడా ఉంది అని నాకు అర్థమైంది. Definitely there is a change between difference between this person and Chandrababu Naidu గారు. ఒక కనీసం ఇతనన్నా ఏమైనా సెక్యులర్గా ఉంటాడేమో, ఎవరికి తెలుసు. ఇప్పుడు ఇతనన్నా సెక్యులర్ పార్టీ నడుపుతాడేమో. ఎన్టీ రామారావు గారు పెట్టింది ఎందుకు పార్టీ? మీరు తీసుకెళ్ళి వాళ్ళతో మెర్జీ చేస్తూ మీ వాళ్ళతో పొత్తు పెట్టుకొని ఇక్కడ ఇంత ఇట్లాంటి సర్క్యులర్ జీవోలు ఇచ్చేసి అక్కడ పాపం మనకు I mean వాట్సాప్లో పెడతా ఉన్నారు మా వాళ్ళు. అన్న అన్న ఏందన్నా ఇదేందన్నా మమ్మల్ని ఇదైతే రాయమంటున్నారన్న, క్రిస్టియన్ ఎస్సీ సర్టిఫికేట్ పక్కన క్రిస్టియన్ అని రాయమంటున్నారు. ఈ పాస్టర్లు ఒక ఈ పాస్టర్ల గోల ఒకటి, ఈ పాస్టర్లు ఏంటి వీళ్ళు పోయి ఎవ ఎవరు ఎవరు మోసదారంలో వాళ్ళు ఉండి ఆ షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు నాశనం చేస్తున్నారు. ఈ పాస్టర్లు ఉంటారు, ఈ పాస్టర్లు పోయి దేవుడు దేవుడు గురించి చెప్తారు, వారు వాళ్ళకి సర్టిఫికేట్లు పోతాయి రాబోయ్ దేవుడు కరెక్టే, వాళ్ళు చర్చికి వెళ్తారు, ప్రార్థనలు చేసుకుంటారు, వదిలేయండి అంతటితో అంటే లేదు మీరు సర్టిఫికేట్లు మార్చుకోవాలి, మీరు బీసీసీగా మార్చుకోవాలి అని ప్రసంగాలు ఇచ్చి పాస్టర్లు అక్కడ వాడు కడుపు కొడుతుంటారు షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళని. వాడు భక్తులకు తీసుకెళ్ళి ఊగిపోతున్న భక్తులు భక్తులు ఊగిపోయి ఎస్ నేను క్రిస్టియన్ని అనగానే సర్టిఫికేట్ పీకేస్తారు. ఇప్పుడు మొత్తం ఇక్కడ సోషల్ ఆడిట్లో అదే జరుగుతుంది, షెడ్యూల్ క్యాస్ట్ సోషల్ ఆడిట్లో ఈ వర్గీకరణకు సంబంధించి చాలామంది ఈ సోషల్ ఆడిట్ నాకు ఫోన్ చేసి క్రిస్టియన్స్ మీద సర్వే చేస్తున్నాడు Pawan Kalyan, క్రిస్టియన్స్ మీద సర్వే చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, అన్నా మా సర్టిఫికేట్లు తీసేస్తారంటున్న షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళు భయకంపితులు అవుతున్నారు. ఎందుకు భయకంపితులు అవుతున్నారు? ఇది ఒక సోషల్ ఆడిట్ చేస్తున్న వర్గీకరణకు సంబంధించి దానికి తెలియదు. దానికి పోయి మతంని కాలం పెట్టాడు, మతాన్ని కాలం పెడితే అక్కడ Christian S C Christian, S C Mala, Mala Christian, మాది క్రిస్టియన్ అని రాతున్నా నాకు వాట్సాప్లో పెడుతున్నారు అన్న ఇది ఇట్లా ఇట్లా వస్తున్నారు. వాళ్ళకి తెలియదు స్వామి, మీకు ప్రభుత్వాలు ఎందుకు వాళ్ళని పట్టుకొడతారు షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళవి వాళ్ళకి తెలియదు. గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి తెలియదు పాపం, వాళ్ళు చర్చిలకు వెళ్తారు, ఏదో పాస్టర్ చెప్పాడని చెప్పి వాళ్ళు సరే వాళ్ళకు నమ్మకం పుట్టి వాళ్ళు చర్చిలకు వెళ్తూ ఉంటే అంతటితో వదిలేయాలి వాళ్ళని. మీరు వాళ్ళు తిప్పలాలు పడతారు. మీరు మా డీటెయిల్స్లోకి వెళ్ళి నువ్వు నిజంగా చర్చికి పోతున్నావా, ఎస్సీనా హిందువా సర్టిఫికేట్ చూసి మొత్తం సర్టిఫికేట్లు మార్చేస్తాం, కన్వర్షన్లు చేస్తాము, ఇవన్నీ కూడా బ్యాంక్ ఇవన్నీ కూడా ఎన్ని ఎన్ని తంటాలు అన్నీ చంద్రబాబు నాయుడు గారి వల్లే మాకు ఈ కష్టాలు, చంద్రబాబు నాయుడు గారి వల్లే ఈ కష్టాలు ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఆయన బీజేపీని ఎంకరేజ్ చేయడం బట్టి ఇది ఇన్ని కష్టాలు వచ్చినాయి. ఇప్పుడు అదే బీజేపీ వాళ్ళు లోకేష్ని తొక్కేస్తున్నారు. ఇప్పుడు అదే Pawan Kalyan బీజేపీ కలిసి లోకేష్ని తొక్కేస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కింద లోకే Pawan Kalyan పనిచేశాడు, సారీ Pawan Kalyan పనిచేశారు, లోకేష్ కింద పనిచేస్తారా Pawan Kalyan గారు? చేయరు కదా. ఇతను తొక్కడానికి చూస్తారు కుర్రోడు అని చెప్పి. అందుకని ఇప్పుడే అతన్ని మీరు లేపకపోతే వాళ్ళు బీజేపీ జనసేన బలపడిపోయింది. వాళ్ళు బలపడ్డారంటే అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి తాటికాయ వచ్చి బురదలో పడిందంటే ఆ చుట్టుపక్కల ఇళ్ళ మీద చింది పడిద్దని ఇప్పుడు అది జరిగిందంటే వచ్చి ఫస్ట్ సఫర్ అయ్యేది క్రిస్టియన్స్, ఎస్సీలు, ముస్లిమ్స్. ఇక ఇక మత రాజకీయాలు పెరిగాయంటే ఆంధ్రప్రదేశ్ సఫర్ అయ్యేది పాపం బడుగు బలహీన వర్గాలు. అది సంగతి. Thank you. Lokesh గారిని సి డిప్యూటీ సీఎం చేసి ఆ కూటమి నుంచి బయటికి రావాలని చెప్పి టీడీపీకి చెబుతున్నాం. Thank you.